మోదుగు పూల వసంత హేళ తంగెడు పూల బంగారు నేల జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసే ఆ జింక పరుగుల ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగ పూసిన కవరవనంబులు ఎగసిపారే ఎన్నెన్నో ఏరులు మురిసి ఆడే బతుకమ్మ ఊరులు. బుద్ధుని పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ ఆకులను పాక తీర్థంకర పాద వర్ధమానముని వెలిపిన బోధ యాదగిరి నరసన్న ముక్కులు జానుపాడు సైదన్న సుత్తులు వడివడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళములు వాడిగబడి సెల విసిరిన కరములు పడి పడి పరుగులు పెట్టిన జులుములు నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ కరువుల బరువులు చరుగును దూరం నల్లగొండ పరితరి మాగాణం పారేవాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసర గుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు అనంతగిరులు భూమిలో దాగిన సలువ కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పల రాసులు రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ పాలకుర్తి కవనపు మేళ భాగవతము ఘనపోతన లీల కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర పాకాల రామప్ప చెరువులు గొలుసు కట్టు జలధార నిలవులు వేయి స్తంభముల శబ్దనాదములు పేరిని భేరిని నాట్య పాదములు సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నని మడువ ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుచుకుంటే పులకించును ఒళ్ళు.